Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థల ఎన్నికల పైన మొత్తానికి నిన్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు శుభవార్త చెప్పారు. దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు సర్పంచ్ ఎన్నికలు కాక 3000 కోట్లు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఆగిపోవడం అనేది జరిగింది. సో ఈ 3000 కోట్లు రావాలన్నా, గ్రామాలలో అభివృద్ధి కావాలన్నా మొట్టమొదటగా సర్పంచ్ ఎన్నికలు అనేది చాలా అవసరం అని చెప్పేసి భావిస్తున్నారు. దానికి సంబంధించి పార్టీ పరంగా మేము 42% రిజర్వేషన్లు ఇస్తాం అని చెప్పేసి చెప్పారు. సో గతంలో జీవో ప్రకారం మనకి 23% బీసీలకి, 17% ఎస్సీలకి, 10% ఎస్టీలకు ఉంది. మొత్తానికి 50% అయితే రిజర్వేషన్లు ఉన్నాయి. సో గతంలో ఇచ్చినటువంటి జీవో ప్రకారం నిర్వహించిన ఇక్కడ 23% దగ్గర ఉన్న జనరల్ కోటాలో మరొక 40 మందికి, మరొక 20 మందికి, మొత్తానికి 43 మందికి అంటే 42% రిజర్వేషన్లు ఇచ్చి మరో 19%కి బీసీలకు అవకాశం ఇచ్చి సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి కూడా భావిస్తుంది. అండ్ గతంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్లు తారుమారు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అండ్ లాస్ట్ టైంలో ఎస్టీలు ఉన్న చోట ఎస్సీలకు రావడం, ఎస్సీలు ఉన్న చోట బీసీలకు, ఓసీలకు రావడం, ఈ విధంగా గందరగోళ వాతావరణం ఏర్పడ్డ విషయం కూడా తెలిసిందే. ఎవరైతే డెఫినెట్ గా ఇక్కడ బీసీలకు వస్తుంది అనుకున్న సమయంలో అక్కడ ఎస్సీలకు రావడం, చాలా మంది నిరాశకు గురయ్యారు. అండ్ congress పార్టీ జూబ్లీహిల్స్ గెలుపుతోటి అండ్ 9 వరకు కూడా సంబరాలకి పిలుపునిచ్చారు కాబట్టి ఇదే మూమెంట్ లో congress పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి భావించి డిసెంబర్ 2వ వారం వరకు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో దాదాపు ఇంకొక నెల ఉంది కాబట్టి మరి ఆశావాహులు కూడా ఎన్ని రోజులు సైలెంట్ గా ఉన్నటువంటి ఆశావాహులు మళ్ళీ ఒక్కసారిగా తెరపైకి వస్తున్నారు. గ్రామాలలో సందడి మొదలయ్యింది. మళ్ళీ ఉదయం మార్నింగ్ వాకులు కూడా స్టార్ట్ అయినాయి అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో నెల రోజుల్లో మరి రిజర్వేషన్లు అయితే తారుమారయ్యే అవకాశం కూడా ఉంది. ఎవరైతే <clears throat> మొన్నటి వరకు సైలెంట్గా ఉన్నారో రిజర్వేషన్ రాలేదని వాళ్ళు కూడా ఒక్కసారిగా యాక్టివ్ అయ్యే చాయిసెస్ ఉన్నాయి, యాక్టివ్ గా ఉండొచ్చు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ మరి స్థానిక సంస్థలు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయితే హైకోర్టు ఎప్పుడైతే తేలుస్తుందో అప్పుడే మేము నిర్వహిస్తామని చెప్పేసి. ఇక్కడ బీసీ సంఘాలు ఏమంటున్నాయి, మాకు జీవో 9 ప్రకారం వెళ్ళండి, జీవో 9 ప్రకారం వెళ్ళకుండా మీరు అట్లెట్లా వెళ్తారు, మేము మొన్న జూబ్లీహిల్స్ లో కూడా బీసీలకు సంబంధించే కదా మేము మీకు సపోర్ట్ చేసింది, మళ్ళీ మీరు ఈ విధంగా చేస్తే ఎట్లా అని ఒకవైపు బీసీ సంఘాలు ఆలోచిస్తున్నాయి. సో బీసీలకు అయితే మేము అట్టు చేసిన 42% ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ మా పొరపాటు ఏం లేదన్నట్టుగా ప్రభుత్వం చెప్తుంది. మరి ఇక్కడ బీసీలకు ప్రభుత్వం అన్యాయం చేసిందా, న్యాయం చేసిందా? 42% రిజర్వేషన్ పార్టీ పరంగా ఇస్తే న్యాయం చేసినట్టేనా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.